ప్రైవేటు కళాశాలల్లో అధిక ఫీజులు కట్టలేక ప్రభుత్వ కళాశాలలో ప్రైవేటు కళాశాలకు ధీటుగా విద్య దొరుకుతుందని ఆశతో ప్రభుత్వ కళాశాలలో చేరితే కళాశాలలో ప్రారంభమై రెండు నెలలు పూర్తవుతున్నా పాఠాలు చెప్పడానికి ఉపాధ్యాయులు లేక మా విద్య ప్రశ్నార్థకంగా మారిందని, కళాశాలలో డెబ్బై మంది విద్యార్థినులు ఉంటే ఒక్కొక్కరికి ఒక ఉపాధ్యాయురాలు ఏ విధంగా విద్యను బోధిస్తుందో అధికారులు అర్థం చేసుకుని మా కళాశాలకు ఉపాధ్యాయులు నియమించి మా విద్య కొనసాగేలా చర్యలు తీసుకోవాలని కళాశాల విద్యార్థినులు గగ్గోలు పెడుతున్నారు. కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలోని జిల్లా పరిషత్ ప్రజా పరిషత్ ఇంటర్ విద్యార్థినుల ఆవేదనపై ప్రత్యేక కథనం. కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలోని జిల్లా ప్రజా పరిషత్ ఇంటర్ విద్యార్థినులు కళాశాలలో ఉపాధ్యాయులు లేక ఒక్క ఉపాధ్యాయురాలు చెప్పే ఒక సబ్జెక్టే నేర్చుకుంటూ మిగతా సబ్జెక్టులు ముందుకు పోవడం లేదని, ఉపాధ్యాయులు లేని కారణంగా సంవత్సర కాలం వృధా కావడమే కాకుండా చదువుకి దూరం అవుతున్న విద్యార్థినులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గత సంవత్సరం ఇంటర్లో చేరి అన్ని సబ్జెక్టులకు ఉపాధ్యాయులు ఉండడంతో మంచి మార్కులు సాధించి వంద శాతం ఉత్తీర్ణత సాధించడం జరిగిందని, దాన్ని దృష్టిలో ఉంచుకొని తల్లిదండ్రులకు భారం కాకుండా తమ విద్యను ప్రభుత్వ కళాశాలలో చేరి చదువుకొని మంచి భవిష్యత్తు సాధించాలని కన్న కలలు కలగాని మిగిలిపోతాయన్న ఆందోళనలో విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు స్పందించి నార్త్ రాజుపాలెం జిల్లా ప్రజా పరిషత్ బాలికల కళాశాలకు ఉపాధ్యాయులు నియమించి విద్యను అందించేలా చర్యలు తీసుకోవాలని వాపోతున్నారు. ప్రతిరోజు కళాశాలకు వచ్చి ఒక్క సబ్జెక్టు మాత్రమే నేర్చుకుంటూ ఏం చేయాలో అర్థం కాక ఈ విద్యా సంవత్సరంపై ఆశలు కోల్పోతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
నా పేరు సౌమ్య, నార్త్ రాజుపాలెం జెడ్పీపీహెచ్ఎస్ ప్లస్లో నేను చదువుతున్నాను. ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను. మేము టోటల్ సెవెంటీన్ మెంబర్స్ ఉన్నాము. మాకు ఫస్ట్ మేము టెన్త్లో ఉన్నప్పుడు ఇక్కడ సెవెన్ సెవెన్ టీచర్స్ ఉన్నారు. వాళ్ళు సిక్స్ మెంబర్స్ హెచ్ఎంస్ ప్రమోషన్ మీద బయటకు వెళ్ళిపోయారు. ఒక టీచర్ మాత్రమే ఉన్నారు మాకు ఇక్కడ. మేము ఇక్కడ ఎందుకు జాయిన్ అయ్యాం? ప్రైవేట్ కాలేజెస్లో మనీ పే చేయలేక మేము ఇక్కడ గవర్నమెంట్ కాలేజ్లో జాయిన్ అయ్యాము. ఇలాంటి గ్రామాల్లో కూడా ఇలాంటి కాలేజ్ ఉండడం మాకు చాలా ఎంతో ఆనందంగా ఉంది. కానీ ఇక్కడ లెక్చరర్స్ లేకపోవడం వల్ల ఈ కాలేజ్ మూసే మూసివేయాల్సి వస్తుందేమో అని భయం వేస్తుంది. కాబట్టి మా లాంటి పేద పిల్లలకు ఈ కాలేజ్ ఎంతో అవసరం. ఇక్కడికి లెక్చరర్స్ని పంపించి మాకు ఇంకా ఎంతో మందికి విద్యను అందించవలసిందిగా కోరుకుంటున్నాం. ఇది ప్రభుత్వం గమనించి మాకు తొందరగా లెక్చరర్స్ని పంపిస్తారని కోరుకుంటున్నాం.
అంది. చాలా ప్రైవేట్ కాలేజీలు ఉన్నా మాకు ఇక్కడ బాగుంది. ఇక్కడ మేము అక్కడ చా చేరే వసతి లేక ఇక్కడ జాయిన్ అయ్యాము. ఇక్కడ చాలా చదువు బాగా జరిగింది ఫస్ట్ ఇయర్లో. సెకండ్ ఇయర్లో ఒక మేడం ఉండడం వల్ల మేడం డీల్ చేస్తున్నారు. మేము సెకండ్ ఇయర్లో ప్రాక్టికల్స్ ఉన్నాయి. ప్రాక్టికల్స్లో చాలా వెనకబడిపోతామని భయం వేస్తుంది. నీట్కి వాటికి మాకు బుక్స్ కూడా వచ్చున్నాయి. అవి అన్నీ వేస్ట్గా అయిపోతున్నాయేమో అనిపిస్తుంది. మాకు ఆ క్లాసులు చెప్పడానికి మేడమ్స్ లేరు, సరైన లెక్చరర్స్ మాకు అందలేదు. మాకు ఫస్ట్ ఇయర్లో చాలా బాగుండింది. సెకండ్ ఇయర్కి వచ్చిన తర్వాత అసలు ఫస్ట్ యూనిట్ టెస్టులు కూడా అయిపోయాయి. యూనిట్ టెస్టులు అయిపోయిన తర్వాత ఇంకేంది, ఇంకా వస్తూనే ఉంటాయి. మంత్ మంత్ ఎగ్జామ్స్ జరుగుతుంటాయి మాకు. మాకు ఈ సంవత్సరం పబ్లిక్ కూడా తొందరగా ఉంది, మాకేమో లెక్చరర్సే రాలేదు. మేము ఎలా చేయాలి? ఇదంతా ప్రభుత్వం గమనించి మాకు తొందరగా లెక్చరర్స్ పంపించాలని కోరుకుంటున్నాము.
హై స్కూల్ ప్లస్లో జూనియర్ ఇంటర్ చదువుతున్నాను. ఈ ఇంటర్ కాలేజ్లో పోయిన సంవత్సరం నాలుగు గత నాలుగు సంవత్సరాలుగా ఈ కాలేజ్ అనేది నడుస్తుంది. ఈ కాలేజ్లో గత నాలుగు సంవత్సరాలుగా మంచి ర్యాంకులు అనేవి వచ్చాయి. ఆ ర్యాంకులు చూసి పక్క ఊర్ల నుంచి కూడా ఈ కాలేజ్కి రావడం జరుగుతుంది. కాబట్టి మేము కూడా, మాది గండవరం, గండవరం నుంచి మేము కూడా ఈ కాలేజ్లో చదవాలని, మంచి మంచి వాతావరణంతో ఈ కాలేజ్ ఉంటుందని మేము కూడా ఈ కాలేజ్లో జాయిన్ అయ్యాము. కాకపోతే ఆ మేము అక్కడి నుంచి ఇక్కడికి వస్తున్నాము కాబట్టి ఇక్కడ కాలేజ్లో మాత్రం చూస్తే ఒక్క మేడం గారే ఉన్నారు. ఆ మేడం గారే జూనియర్ ఇంటర్ ఫస్ట్ ఇయర్ని సెకండ్ ఇయర్ని రెండింటిని డీల్ చేయడం జరుగుతుంది. కాబట్టి మాకు సబ్జెక్ట్స్ చెప్పడం కానీ మేము చదవడం కానీ చాలా తక్కువగా ఉంది. మేము చాలా కష్టంగా ఉంది చదవడానికి. అలాగే మాకు ఎగ్జామ్స్లో కూడా చాలా కష్టంగా ఉంటుంది. అన్ని సబ్జెక్ట్స్ ఒకే మేడం డీల్ చేయడం అన్నది కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది మేడం గారికైనా. కాకపోతే స్టాఫ్ను తొందరగా పంపిస్తే, ఇది అందరు గమనించి స్టాఫ్ను తొందరగా పంపిస్తే మాకు కూడా చదువుకోవడానికి బాగా ఎగ్జామ్స్లో మంచి ర్యాంకులు సంపాదించడానికి ఉంటుంది. దయచేసి ఈ సమస్యను గుర్తించి మాకు లెక్చర్స్ లెక్చరర్స్ని పంపించవలసిందిగా కోరుతున్నాను.